దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క దేవుని సువార్త విందాం. యేసు ప్రభు వారు ఎవరు అంటే, యేసు ప్రభు వారే సువార్తల్లో చెప్తున్నారు. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధన చెయ్యవలెను అని ప్రభువారే క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారు దేవుడు ఆత్మ అని. అసలు దేవుడు ఆత్మ, ఏ ఆత్మ అది? పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ దేవుడిగా మనం గుర్తెరగాలి. ఇప్పుడు దేవుడే భూమి మీదకి ఎలా పుట్టాడో తెలుసుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. దూత చెప్తా ఉంది మరియమ్మ చేత. ఏమని చెప్తుందో చూడండి. పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూసారండి, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత మరియమ్మ నింపుకుంటుంది, అంటే నిండబడుతుంది. పరిశుద్ధాత్మ మరియమ్మ మీదకి వస్తుంది, పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుతుంది. అప్పుడు శిశువు పుడతాడు దేవుని ఆత్మ చేత. ఆయన దేవుని కుమారుడు అనబడును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదమనెను. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు దేవుడు. దేవుడు ఎవరండి? ఆత్మ. ఆ ఆత్మ ఎవరండి? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మరియమ్మ గర్భంలోకి ఆవరించింది. ఆవరించినప్పుడు మరియమ్మ గర్భం ధరించింది అని ప్రభు యొక్క వాక్యం క్లియర్గా తెలియజేస్తూ ఉన్నది. కనుక దేవుని యొక్క వాక్యము ఆత్మ, ఆ ఆత్మే వాక్యము, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకి వచ్చిందని క్లియర్గా యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చూద్దాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. చూసారండి, ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడు ఎవరండి? ఆత్మ. ఆత్మ ఎవరండి? వాక్యం. ఏ వాక్యం? పరిశుద్ధాత్మ అనే వాక్యం. కనుక ఈ యొక్క దేవుడు భూమి మీదకి అవతరించి సమస్త మానవాళిని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. కనుక ఆ దేవుడని యేసయ్యని నమ్మి ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళకి విశ్రాంతి కలుగుతుంది. ఏ విశ్రాంతి? ఆత్మశాంతి, మనశ్శాంతి, శరీర శాంతి అన్నీ కలుగుతాయి. అంతేకాదు జీవము, నిత్య జీవము కలుగుతుంది. కనుక మనకి ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. కనుక ఎందుకు పుడుతున్నాం, ఎందుకు జీవిస్తున్నాం, ఎందుకు చనిపోతున్నాం, చనిపోతే ఎక్కడికి వెళ్తాం అనే విషయాలన్నీ కూడా ప్రభువారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక యేసు ప్రభువారు దేవుడు అని నమ్మి ఆయనలో మనసు మార్చుకొని పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త బ్రతుకు, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనలో నడిచినట్టయితే నిత్య జీవాన్ని మనం పొందుకుంటామని క్లియర్గా యేసు ప్రభువారు చెప్తున్నారు. కనుక ఆయన పుట్టుక సర్వలోకానికి సంతోషం. ఎందుకంటే పాపం నుండి, శాపం నుంచి విడిపించే దేవుడు ఆయన ఒక్కడే. కనుక ప్రతి కీడు నుంచి, తెగుల నుంచి, వ్యాధుల నుంచి, రోగాల నుంచి విడిపిస్తాడు. అంతేకాదు మరణ భయం నుంచి విడిపిస్తాడు. అంతేకాదు ఆయన ధైర్యాన్ని ఇస్తాడు. కనుక ఆ ధైర్యాన్ని మనం పొందుకోవాలి. దేవుని ధైర్యం మనకుంటే సరిపోతుంది. ఈ లోకంలో ఎవరి ధైర్యం ఉన్నా లేకపోయినా దేవుని ధైర్యం అనేది ఉంటే మనకి భరోసా, అండా, ధైర్యం, బలము కలుగుతుంది. దాని ద్వారా ఎన్నో కార్యాలు మనం చేయగలుగుతాం. కనుక దేవుడు బలవంతుడు, ఆయన సర్వ శరీరులకు దేవుడు, సర్వ మానవాళికి దేవుడు. ఏ మానవుడు ఎప్పుడు దేవుని చూచి ఉండలేదు, చూసిన వాడు బతుకున్నాడు. మరి ఎలా చూస్తాం అంటే యేసయ్యలోనే చూడాలి. కనుక యేసులోనే మనం దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాం. కనుక నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాలేడు అని యేసు ప్రభు వారు చెప్పినారు. కనుక ఆయన ద్వారా తండ్రి యొద్దకు వెళ్ళాలి అనే సత్యాన్ని మనం గుర్తెరగాలి. కనుక దేవుడు తను తెలుసుకోవాలని చాలా మంచి సంకల్పంని చెప్పినాడు. ప్రతి జాతి మనిషిని సృష్టించి పొలిమేరల అవతలను పెట్టాడట దేవుడు. ఒకవేళ దేవుని తరువులాడి కనుగొంటారేమో అని పొలిమేరల అవతల పెట్టాడట. మరి తలువులాడి కనుక్కోవాలట. తడువులాడడం అంటే కనుక్కోవడం చెయ్యాలి. అంటే ప్రభువుని కనుక్కోవడం అనేది చెయ్యాలి. ఎవరిలో కనుక్కోవాలి, దేని ద్వారా కనుక్కోవాలి అంటే యేసు మార్గం ద్వారా కనుక్కోవాలి. కనుక్కొని దేవునిలోకి చేరాలి, దేవుని రాజ్యంలోకి చేరాలి. కనుక ప్రియ సంగమ విశ్వాసులారా, ప్రభువు గొప్ప దేవుడు, నిజమైన దేవుడు, బలమైన దేవుడు, ఆది అంతమైన దేవుడు. ఆయన సర్వ మానవాళికి రక్షకుడు, సర్వ ప్రజలకు రక్షకుడు. ఆయనలో నిత్య జీవం ఉన్నది. నమ్మిన వారందరూ కూడా జన్మధన్యం చేసుకోండి. మనశ్శాంతి, ఆత్మశాంతి కలుగుతుంది. అంతేకాదు ప్రభువులో పరీక్షించండి, పరిశీలించండి, తెలుసుకోండి. కనుక మేము చెప్పే మాటలన్నీ కూడా నిజాలు ఉంటాయి, అవి తెలుసుకోండి. ఈ లోకంలో ఎంతోమంది యేసు ప్రభు వారిని దేవుడు కాదు అని చాలామంది చెప్తున్నారు. ఆయన దేవుడు. కనుక ఈ రోజుల్లో కొంతమందికి బాగు చేస్తేనే దేవుడు అంటారు. యేసు ప్రభు వారు గుడ్డివారు, కుంటివారు, కుష్ఠులను బాగు చేస్తున్నారు, చనిపోయిన వారు లేపుతున్నారు, మరి దేవుడి కాదా? చనిపోయి మూడో దినం తిరిగి లేచాడు, దేవుడి కాదా? కుళ్ళిన శవాన్ని లేపాడు, 4 రోజులు కుళ్ళిపోయిన శవాన్ని లాజర్ని లేపాడు, దేవుడి కాదా? అంతేకాదు ఆయన తిరిగి సమాధిలోంచి తిరిగి లేచిన దేవుడు ఆయన దేవుడు కాదా? అంతేకాదు, త్వరగా రాబోతున్నానని చెప్తున్నాడు ఆయన, మమ్మల్ని తీసుకెళ్తానని చెప్తున్నాడు. ఎంత భరోసా ఇస్తున్నాడు దేవుడు. కనుక ఆయన దేవుడు, నరకాన్ని తప్పించే దేవుడు యేసు ప్రభు వారు. కనుక ఆ దేవుడిని నమ్మితే నరకాన్ని తప్పించబడతాం. అంతేకాదు, ఆయనలో నడిస్తే నిత్య జీవాన్ని స్వంతరించుకుంటాం. దేవుడి మాటలను దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ నెంబర్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ పరిచర్ని కొనసాగించాలని మీరందరూ ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన. స్తోత్రాలనైనా భగవంతుడా, పరమందున తండ్రి యేసు ప్రభు, ఇదిగో నాయన మాటలు చెప్పిన్నాం ప్రభా, అది విన్న కన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. అందరిలో గొప్ప కార్యం చేయండి. నువ్వు దేవుడు అని తెలుసుకునేట్టు సహాయం చేయండి. నీ ఆత్మతో నింపండి ప్రభా. ఈ పరిచర్య కొనసాగించే మార్గాలు చూపించండి తండ్రి. మీ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొంది మమ్మల్ని, మా సంఘాలని, సంఘ బిడ్డలను దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.